లావేరు మండలం లక్ష్మీపురం గ్రామంలో మండల పరిషత్ ప్రాథమికోన్నత పాఠశాలలో ముందస్తు సంక్రాంతి సంబరాలు వేడుకగా నిర్వహించారు.
చిన్నారులు హరిదాసు, పల్లెటూరి సాంప్రదాయ దుస్తుల వేషధారణలు అందరినీ ఆకట్టుకున్నాయి. ఈ సందర్భంగా పాఠశాల ప్రధాన ఉపాధ్యాయులు పి వసంతలక్ష్మి సంక్రాంతి విశిష్టతను విద్యార్థులకు వివరించారు. సంస్కృతి సాంప్రదాయాలకు నిలయంగా పండుగలు జరుపుకుంటున్నట్లు పేర్కొన్నారు. విద్యార్థులు భోగి మంటలు వేసి చుట్టూ తిరుగుతూ పాటలు పాడారు. ముందస్తుగా విద్యార్థులకు సంక్రాంతి శుభాకాంక్షలు తెలిపారు. భోగి ముగ్గులు వేసి నృత్య ప్రదర్శనలు చేశారు. పంటలు చేతికి వచ్చాక పల్లెలో రైతులు సంక్రాంతి పండుగను ఏ విధంగా జరుపుకుంటారో కళ్లకు కట్టినట్లుగా చూపించారు. ఈ కార్యక్రమంలో ఉపాధ్యాయులు, సిబ్బంది, విద్యార్థులు తదితరులు పాల్గొన్నారు.